హలో దుర్గా.
సార్, ఆడెవడో తెలిసిందా?
కనుక్కున్నాను దుర్గా, డీటెయిల్స్ ఏం తెలియలేదు మీ వాళ్ళని దారుణంగా నరికి చంపారంటే అది పోలీసు వాళ్ళ పని కాదురా.
సార్. అలాగా సార్?
డిపార్ట్మెంట్కి ఇందులో ఏ ప్రమేయం లేదు. ఎందుకైనా మంచిది, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండు.
మరి ఎవరై ఉంటారు సార్?
అది సరే, నేను దీని గురించి ఇంకోసారి ఎంక్వైరీ చేయిస్తా. నువ్వు మాత్రం సరుకు టైంకి చేరిపోయేలా చూసుకో.
సరే సార్, కానీ నా చేత్తోనే మా వాణ్ణి చంపించాడు. ఆడెవడో నాకు తెలియాలి. ఆణ్ణి మా ఊలిగా వదిలిపెట్టను. ఉంటాను సార్.
అన్నా, ఈరోజు పని అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి రేపు ఉదయాన్నే సరుకు ఎక్కించే టైంకి వచ్చేస్తాను.
సరే ఎల్లు, ఉదయం త్వరగా వచ్చాయి.
అలాగే అన్నా, ఉంటా.
అలా పెట్టండి. మినిస్టర్ ఏమన్నాడు అల్లుడు?
ఏం లేదు మావా, నీ దగ్గరున్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండని చెప్పాడు.
మినిస్టర్ చెప్పింది నిజమే కదా?